శేర్లింగంపల్లిలో మల్టీ లెవెల్ ఫ్లైఓవర్ పనులు ఎట్టకేలకు ఊపందుకున్నాయి. వాహనాలతో అత్యంత రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో నిర్మాణ పనుల్లో ఆలస్యం వల్ల గత కొన్ని రోజులుగా నరకం చూస్తున్నారు నగరవాసులు. నిన్నటి వరకు నత్తకు నడక నేర్పేలా సాగుతున్న పనుల్లో ఇప్పుడు వేగం పుంజుకుంది. కేంద్ర రాష్ట్రాల మధ్య సయోధ్యతో పనులు శరవేగంగా సాగిపోతున్నాయి. ఇంతకు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది? Watch the story.
లింగంపల్లిలో multilevel flyover అందుబాటులోకి రానుంది. కింద వరుసలో వాహనాలు, పైన మెట్రో రైలు వెళ్లే విధంగా డిజైన్ చేశారు. ప్రస్తుతం నాగపూర్లో మాత్రమే ఈ తరహాలో ఫ్లైఓవర్ అందుబాటులో ఉండగా తాజాగా గ్రేటర్లో సిద్ధమవుతోంది. మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మెట్రో అందుబాటులోకి రానున్న నేపథ్యంలో ఈ ఫ్లైఓవర్ కీలకం కానుంది. చందానగర్ నుంచి జ్యోతి థియేటర్ వరకు ఒకటిన్నర కిలోమీటర్ల మేర ఈ ఫ్లైఓవర్ పనులు సాగుతున్నాయి. తొంభై ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్తో రెండు వేల ఇరవై రెండులోనే కేంద్ర సహకారంతో ఈ మల్టీలెవెల్ ఫ్లైఓవర్ కి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత నిధులు విడుదల కాక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలు సరిగ్గా లేకపోవడంతో పనులు నెమ్మదించాయి. అయితే కొత్త ప్రభుత్వం వచ్చాక మెట్రో రైలు పటాన్ చెరువు వరకు పొడిగించడంతో పాటు బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయడంపై కేంద్రాన్ని కోరడం జరిగింది. అందుకు కేంద్రం నుంచి సానుకూల స్పందన రావడంతో పనులు ఊపందుకున్నాయి. చాలా నెలలుగా రోడ్లు తవ్వేసి వదిలేసిన అధికారులు తాజాగా పిల్లర్ల పనులను చేపట్టారు. నాగపూర్ ముంబై వెళ్లే ప్రధాన హైవే కావడంతో ట్రాఫిక్ రద్దీ నెలకొంటోంది. ఈ పనులు జరిగే మార్గాల్లో రోడ్డును విస్తరించారు. ప్రస్తుతం పనులు వేగవంతం కావడంతో పాటు భారీ గుంతల వద్ద పిల్లర్ల పనులు చేపడుతున్నారు. పనులు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యేందుకు మరో ఏడాది సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. మెట్రో అధికారులు కూడా ఇప్పటికే ఈ ప్రాంతంలో భూ సామర్థ్య పరీక్షలు పూర్తి చేశారు. పనుల ఆలస్యం కావడంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, త్వరలోనే ఈ పనులు పూర్తవుతాయని ఆశిస్తున్నట్టు స్థానికులు, నేతలు చెబుతున్నారు.
నేషనల్ హైవేస్ విషయంకి వస్తే మరి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ట్రాఫిక్ వల్ల ప్రజలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఏదైతే లాంచ్ చేసినటువంటి మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, రోడ్డు విస్తరణ ఏదైతే ఉందో అది ఆశించిన మేరకు వేగవంతంగా మరి నిర్వహించడం లేదు. చాలా జాప్యాలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. తప్పకుండా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో త్వరగా పూర్తి చేసే విధంగా కూడా మా నాయకత్వం కృషి చేస్తుందని చెప్పి విశ్వాసం వ్యక్తం చేస్తూ త్వరగా ఈ అభివృద్ధి పనులు ముందుకు సాగాలని చెప్పేసి ఆశిస్తున్నాం.
ఈ ఫ్లైఓవర్ పనులు పూర్తయితే కేవలం ట్రాఫిక్ జామ్ తగ్గడమే కాకుండా ఈ ప్రాంతం నుంచి త్వరగా గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఏర్పడుతుంది.